బాగానే చివరిదాకా మొత్తం ఒకే లైన్ పెట్టుకుంటాం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి కూటమి మంత్రి నారా లోకేష్ గారి నాయకత్వం. పేద బడుగు బలహీన వర్గ విద్యార్థులు చదువుకోవడానికి ఫీజు రింబర్స్మెంట్ పెండింగ్ లో నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, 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 వర్ధిల్లాలి తెలుగుదేశం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం,
వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
పేద బడుగు బలహీన విద్యార్థులు నారా లోకేష్ అన్న నాయకత్వం, పేద విద్యార్థుల పాలన పెన్నిధి లోకేష్ అన్న నాయకత్వం, నారా లోకేష్ అన్న నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జై బాబు! ఫీజు రింబర్స్మెంట్ విడుదల చేసిన విద్యార్థుల పాలన పెన్నిధి నారా లోకేష్ బాబు ఖర్చుల ఫీజు రింబర్స్మెంట్ రిలీజ్ చేసిన జై లోకేష్, పేద బడుగు బలహీన నారా లోకేష్ అన్న నాయకత్వం, నారా లోకేష్ బాబు గారు, లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా జై బాబు, జై బాబు. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, బాబు గారి నాయకత్వం. రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గ విద్యార్థులు ఏదైతే ఇంజనీరింగ్ కాలేజీల్లో కానీ పీజీ కాలేజీల్లో కానీ చదువుతూ గడిచిన 5 సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఫీజు రింబర్స్మెంట్ లేక అనేక రకాలుగా ఇబ్బందులు పడిన కార్యక్రమం చూస్తూ ఉన్నాం. ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో, మంత్రి నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో విద్యాశాఖ మంత్రి అయిన రోజు నుంచి ఈ రాష్ట్రంలో విద్యాశాఖలో అనేకమైన మార్పులు చోటు చేసుకున్నా ఉన్నాయి. అందరికీ తెలుసు, ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 1388 కోట్లు పెండింగ్ ఫీజు రింబర్స్మెంట్ విడుదల చేసిందంటే అది విద్యార్థుల పట్ల నారా లోకేష్ గారికి ఉన్న ప్రేమ. ప్రతి విద్యార్థిని తన సొంత తమ్ముళ్లాగా, తన సొంత కొడుకులాగా ఏ విధంగా అయితే చూసుకుంటారో అదేవిధంగా ఈ రాష్ట్రంలో ప్రతి విద్యార్థిని చూసుకునే బాధ్యత నారా లోకేష్ గారు తీసుకున్నారు. అదే మరీ ముఖ్యంగా ఎవరైతే ఫీజు కట్టలేదని కాలేజ్ యాజమాన్యాలు ఏదైతే విద్యార్థులు కనుక దురుసుగా ప్రవర్తిస్తే తగిన చర్యలు తప్పవు యాజమాన్యాన్ని కానీ చెప్పిన ఏకైక నాయకుడు నారా లోకేష్ బాబు గారు. సుమారు 10 లక్షల మంది ఫీజు రింబర్స్మెంట్ కాక గత ప్రభుత్వంలో ఇబ్బందులు పడతా ఉంటే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో వచ్చి రాగానే 10 లక్షల మందికి ఫీజు రింబర్స్మెంట్ చెల్లించి వాళ్ళ సర్టిఫికెట్లు సైతం వాళ్ళకి ఇప్పించి మంచి ఉద్యోగాలు IT కంపెనీలో చేసుకునే బాధ్యత నారా లోకేష్ గారు కల్పించారు. ఆ పిల్లలు, ఆ తల్లిదండ్రులు మొహంలో ఆనందం చూడాలి. ఏదైతే ఒక సంవత్సరం క్రితం వెనక్కి వెళ్దాం, గడిచిన వైఎస్ఆర్ ప్రభుత్వంలో 2019 నుంచి 2024 దాకా ప్రతి విద్యార్థికి మేనమామ అవుతానని చెప్పి దొంగ మాటలు, అబద్ధపు హామీలు ఇచ్చి ఆ రోజున ప్రతి విద్యార్థిని మోసం చేసింది జగన్మోహన్ రెడ్డి కాదా అని చెప్పి అడుగుతున్నా. ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఇవ్వాల్సిన పెండింగ్ పెట్టిన ఫీజు రింబర్స్మెంట్ను కూడా నారా లోకేష్ అన్న గారు చెల్లించారంటే ఒక్కసారి ప్రతి విద్యార్థి ఆలోచించాలి. విద్యార్థుల పట్ల లోకేష్ అన్న గారికి ఎంత ప్రేమ ఉందో ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మరీ ముఖ్యంగా రాష్ట్రంలో గడిచిన 5 సంవత్సరాల్లో రావణ కాష్ట చేశారు, ప్రతి విద్యార్థిని దగా చేశారు, మోసం చేశారు. ఉన్న కంపెనీలు తరిమి కొట్టిన దాకా వాళ్ళ కమిషన్లు కకుర్తిపడి రాష్ట్రం నుంచి తరిమి కొట్టిన దాకా వైఎస్ఆర్సీపీ నిద్రపోకుండా పనిచేస్తే, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక అన్న నారా లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ఆంధ్రాకి డైనమిక్ సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ ఇతర దేశాలు తిరిగి దావోస్ వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మా యువత పరిస్థితి ఏంటి, మా యువత పరిస్థితి ఏందనే ఏకైక కాన్సెప్ట్తో ఈ రాష్ట్రంలో రానున్న రోజుల్లో 20 లక్షల ఉద్యోగాలు తీసుకురావడమే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి నాయకుడు నారా లోకేష్ బాబు గారు. మీరు ఒక్కసారి చూసుకోండి, విద్యార్థులు కూడా ఒక్కసారి గమనించాలి. 2019 నుంచి 2024 దాకా మన పరిస్థితి ఏంటి? 2024 కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో దౌర్జన్యాలు ఎలా తగ్గిపోయాయి? ఇంకొక పాయింట్, చివరిగా ఒక పాయింట్ చెప్పి ముగిస్తా ఉన్నా. 2019 నుంచి 2024 దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే విద్యార్థుల్ని వ్యాపారాలు చేస్తూ గంజాయి మొత్తుకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు ఆ రోజు గంజాయి అమ్మి గంజాయిని విద్యార్థులకి అలవాటుగా చేసిన కాడి నుంచి ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిందో మత్తు పదార్థాలకి వ్యతిరేకంగా పనిచేస్తూ ఈ రాష్ట్రంలో ప్రతి విద్యార్థి బాగా చదువుకోవాలి, బాగా పనిచేయాలి, ఆ తర్వాత మంచి మంచి IT ఉద్యోగాలు చేయాలి, ప్రతి ఒక్కరి కుటుంబం సుభిక్షితంగా సంతోషంగా ఉండాలని చెప్పి పనిచేస్తున్న నారా లోకేష్ గారికి, రాష్ట్రాన్ని రావణ కాష్టగా ఉండాలనుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కసారి తేడాగా అవుతూ మరొక్కసారి విద్యార్థుల పాలిట పెద్దన్నగా ఉన్న నారా లోకేష్ గారికి మా అందరి తరపు నుంచి thank you Lokesh అన్న, thank you, thank you, thank you, thank you. Ready?